హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to my channel. మనిషి అన్నోడు మంచి స్థాయికి మించి అయితే ఇంకా అప్పులు అయితే చేయకూడదు. నా స్థాయికి నేను మించి అప్పులు చేసి చాలా ఇబ్బంది అయితే పడుతున్నాను అనమాట. 10 ఏళ్ళ కింద చేసిన అప్పులు ఇప్పటికి ఇంకా కట్టలేకపోతున్నా. వడ్డీకి వడ్డీ, భూచక్ర వడ్డీ ఇది అంటారు కదా, వడ్డీలకి మళ్ళీ బాండ్లు తిరగరాయడము, అసలుకి వడ్డీ జమ చేసి మళ్ళీ తిరగరాయడము, ఇట్లా చేయడం వల్ల నేనైతే ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నా. లక్షల రూపాయలు అయితే ఇంకా చేసిన అసలుకైతే వడ్డీలు అయితే కడతా ఉన్నాను అనమాట. రీసెంట్గానే ఈ మధ్యనే ఒక రెండేళ్లలో ఒక సగం అయితే ఇంకా అంటే 50% అప్పులు అయితే తీర్చేసాను అనమాట. ఈ ఇండియాలో ఉంటే నేనైతే అప్పులు తీర్చేవాడిని కాదేమో. ఈ మధ్యనే 2 నెలల కిందటైతే కువైట్కి పోయినా. కువైట్కి పోయిన తర్వాత ఒక 50% అప్పులు అయితే తీర్చాను అనమాట. నా కాడ మొత్తం అయితే బాండ్లు అయితే ఉన్నాయి. నేను ఎంత అప్పు తీర్చింది మొత్తం అయితే బాండ్లు అయితే నా కాడ ఉన్నాయన్నమాట. ఇంకా నాకు ఒకటి తెలిసి వచ్చింది ఏంటంటే, మనం పచ్చున్నా కూడా మన స్థాయికి మించి అయితే అప్పులు చేయకూడదు. చేసినామంటే అది కోలుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. నేను 10 ఏళ్ళ కింద చేసిన అప్పులు ఇప్పటికి ఇంకా కడతానే ఉన్నాను అనమాట. అది ఇండియాలో ఉంటే అప్పులు అయితే కట్టలేకపోయేవాడినేమో, ఉండే ఇల్లు అన్నీ కూడా అమ్ముకోవాల్సి వచ్చిందేమో. నేను రీసెంట్గా అయితే 2 సంవత్సరాల క్రితము కువైట్కి అయితే పోయినాను అనమాట. కువైట్లో 21 నెలలు అయితే ఉన్నా. ఆ 21 నెలలో నేనైతే సుమారుగా లక్షల్లోనే అప్పు తీర్చాను అనమాట. నా జీతం వచ్చి 30,000. నేను 21 నెలలు అయితే కువైట్లో ఉన్నా. ఆ 21 నెలలు కలిపి సుమారు 6 లక్షల చిల్లర అయితే ఇంకా నా జీతం అంతా అయింది. మళ్ళీ ఇంటి ఖర్చులు పోను, ఇంటి దగ్గర ఉంటారు కదా భార్య పిల్లలు, వాళ్ళ ఖర్చులు పోను, ఇంకా కువైట్లో నా ఖర్చులు పోను, అయితే ఇంకా నేను అన్ని పోను సుమారు అయితే లక్షలు అయితే అప్పుడు తీర్చాను అనమాట. 50% అయితే అప్పులు అయితే పోయినాయి, ఇంకొక 50% అప్పులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇంకా నేను ఇంకొక నెక్స్ట్ మంత్ అయితే కువైట్కి పోతున్నా. మళ్ళీ ఆ కువైట్ పోయిన తర్వాత కూడా అప్పులు అయితే తీర్చేస్తాను అనమాట. ఇప్పుడు నా కాడ మొత్తం బాండ్లు ఉన్నాయి. అయితే ఎంత తీర్చింది మొత్తం బాండ్లు అయితే నా కాడ ఉన్నాయి. ఖచ్చితంగా మనము కువైట్కి కనుక పోతే, కువైట్కి కానీ గల్ఫ్ కంట్రీకి ఏ దేశానికైనా పోయినా కూడా మనం జాగ్రత్తగా అయితే ఉంటే కనుక మనమైతే ఇంకా అప్పులు తీర్చచ్చు. ఖర్చులు తగ్గించుకొని భయంతో ఉంటే కనుక అప్పులు అయితే తీర్చచ్చు. ఇండియాలో ఉన్నా కూడా అంటే నా స్థాయికి మించి లక్షలు చేసిన నాకు వచ్చే జీతం, నేను ఒక డ్రైవర్గా ఇండియాలో పనిచేసే నాకు నెలకు 15,000 20,000 కన్నా ఎక్కువ అయితే ఇవ్వరు. 20,000 కూడా ఇవ్వరేమో, 15,000 కన్నా ఎక్కువ అయితే ఇవ్వరేమో. కానీ నేనైతే ఇండియాలో ఉంటే ఖచ్చితంగా అయితే అప్పులు తీర్చేవాడిని కాదు. ఇది ఇండ్లు, ఇప్పుడు ఉండే ఇండ్లు అయితే నాకు సొంతమే. ఈ ఇండ్లు కూడా అమ్మాల్సింది వచ్చేదేమో. కానీ తొందరగా దేవుని దేవాలైతే కువైట్కి పోయి 50% అప్పులు అయితే నేను తీర్చిన. ఆ బాండ్లు అయితే నాకు ఉన్నాయి. నేనేదో వ్యూస్ కోసమో లేకుంటే మీకు చెప్పాలని కాదు, నేను కువైట్కి పోయినా కాబట్టి చాలామంది కువైట్కి పోతే అదే చెడిపోయి రావడము, అప్పులు తీర్చట్లంగా అప్పులు ఎక్కువ అంటుంటారు కదా. నేనైతే ఇంకా ఖచ్చితంగా చెప్తున్నా, నేను అప్పులు అయితే తీర్చిన దేవుని దయ వల్ల. ఇంకా కొన్ని ఉన్నాయి నాకు బాండ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేనేదో వ్యూస్ కోసం చెప్పట్లేదు, ఊరికి చెప్పట్లేదు, మొత్తం నా పేరు మీద ఉన్నాయి. నాకైతే 2 పేర్లు ఉన్నాయి, ఒకటి ఓబ్లేస్ పేరు ఒకటి, రమేష్ ఒక పేరు అయితే ఉంది.
మా అమ్మ స్కూల్లో రోబ్లేస్ పెట్టి, నా పేరు రమేష్. ఆ బాండ్ పేపర్ మీద నా పేరు అయితే ఉన్నాయి. నీకు ఆ బాండ్ పేపర్ కూడా చూపిస్తాను, అవి చూడండి. మీకు నేను నమ్మనికి మాత్రమే చూపిస్తాను అనమాట. ఏదో వ్యూస్ కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టి వ్యూస్ కోసం అయితే ఇట్లా పెడతారని చెప్పి అంటుంటారు కదా, వీడియో పెడుతుంటారు కదా, కాదైతే కాదు. నాకాడైతే ఖచ్చితంగా బాండ్స్ ఉన్నాయి. మా భార్యకి చెప్పి ప్రతి ఒక్క బాండు ఎగబెట్టమని చెప్పిన అనమాట. నేను నాకు కూడా గుర్తుండాలి కదా ఎన్ని లక్షలు అప్పు కట్టినా నేను అనేది, ఒక ఐడెంటిటీ ఉండాలి కోసమని నేనైతే గుర్తుండాలని చెప్పేసి బాండ్లు కూడా నాకు అట్లే ఉన్నాయి. మొత్తం ఆ బాండ్లు కూడా మీకు చూపిస్తా. వడ్డీలకు వడ్డీ అయితే కట్టినా, డబల్ డబల్ వడ్డీలు, వడ్డీలకు వడ్డీలు, చక్ర వడ్డీ భూ చక్ర వడ్డీలు అంటారు కదా, అట్టయితే కడతానే ఉన్నా. ఇంకా ఏం చేద్దాం ఒకసారి చెప్తా చూడండి. 40,000 తీసుకున్న పాపానికి 1,20,000 వడ్డీ అయితే నేను కట్టినా. సుమారుగా అది ఎప్పుడో తీసుకున్నా, చాలా రోజులైంది. ఇండియాలో నేను చేసే డ్రైవర్ పనికి ఆ డబ్బులు సరిగా రాక, అయితే నేను చేసిన తప్పు ఒకటి చిన్న మిస్టేకే ఏంటంటే, ఒకటి మహేంద్ర బొలెరో బండి అయితే తెచ్చిపెట్టినా అనమాట. ఈ కరోనా టైంలో ఆ బండి తిరగక, కంతులు కట్టక, ఆ కంతులు మొత్తం మీందికి వచ్చి ఏమన్నా 2 నెలలు 3 4 నెలలు అయితే కంతులు కట్ట కంటిన్యూగా. ఆ 4 నెలలలో వడ్డీకి వాళ్ళు కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా వడ్డీకి వడ్డీ వేసి మొత్తం బండి అమ్మినా కూడా అప్పులు సరిపోలే, బండి అమ్మినా కూడా అప్పులు సరిపోలే. ఆ ముందు చేసిన అప్పులన్నీ వడ్డీలకు వడ్డీలు డబ్బాలు 3 ఏళ్ళకి ఒకసారి బాండ్ తిరగచ్చలకనే సుమారు అయిపోతుంది. నేను కువైట్కి పోనీకి గల కారణం కూడా ఈ అప్పులే అనమాట. కువైట్కి నేను నా భార్యను పిల్లలను విడిచిపెట్టి, నాకు ఇష్టం లేదు కువైట్కి పోనీకి, కానీ పోవాలి, పోకపోతే నాకు జీవితం లేదు, ఇంకా నేను అప్పులు తీర్చలేను అని చెప్పేసి కువైట్కి అయితే పోయినా. ఆ కువైట్లో పిల్లల్ని విడిచిపెట్టి చాలా బాధ అయితే పడ్డా. బాధ అంటే కువైట్ వల్ల నాకైతే బాధపడలే, కానీ ఈ అప్పులు చేయడం వల్లే కదా, ఈ అప్పులు చేయడం వల్లే కాబట్టి నేను ఇట్లా అప్పులు చేయడం వల్లే నాకు మొత్తం అందరిని విడిచిపెట్టి దేశం కానీ దేశం పోయి అక్కడ ఉన్నానని ఒక ఫీలింగ్ అయితే నాలో ఉండేది. కానీ నేను పోయినందుకు నాకు హ్యాపీనే, ఎందుకంటే నేనైతే ఇంకా సగం అయితే అప్పులు తీర్చిన. ఇప్పుడు మనం అప్పులు తీర్చలేదనుకోండి, మరి ఏమంటారంటే మనం ఐపీ పెట్టచ్చు, చాలామంది ఐపీ పెట్టచ్చు, ఐపీ పెట్టచ్చు అంటారు కదా. ఐపీ పెట్టచ్చు, పెట్టడం పెద్ద గొప్ప సంగతి కాదు. కానీ మన జీవితాంతం మనం చనిపోయినా కూడా మన పిల్లల పిల్లల తరం కూడా మీ నాయన దొంగడు, అప్పులు చేసి అప్పులు డబ్బులు కట్టకోకుండా ఐపీ పెట్టేసి మోసం చేసిన మోసగాడు అంటాడనే ఆ మాట అనిపించుకోకూడదనే ఇప్పుడు పిల్లలు కూడా అంటారు, మేము మన ఇట్లా చేసిండు మమ్మల్ని మా నాయన మోసగాడు డబ్బులు అని అంటారని చెప్పి అటు అనిపించుకోకూడదనే పౌరుషంతో అయితే ఇంకా నేనైతే కోవిడ్కి అయితే పోవడం జరిగింది. పోయినందుకు నాకు దేవుని దయ వల్ల మంచి ఇల్లు పడ్డది. అక్కడ నేను కూడా కొన్ని లక్షల అప్పులు అయితే తీర్చిన. ఇప్పుడు నాకు ఆ బాండ్లు ఉన్నాయి, ఆ బాండ్లు మీకు చూపెడతాను చూడండి. ఆ బాండ్లు మీకు చూపెడతా చూడండి, ఎన్ని లక్షలు అప్పు చేసింది, ఎంత తీర్చింది, నాకు వచ్చిన జీతం ఎంత, నేను తీర్చిన అప్పులు ఎంత అనేది చూపెడతా. మా ఇంటికి మళ్ళీ ఇంటికి పోని, ఇంటికి ఈ ముందర రేకులు అయితే లేవు. ఈ రేకులు కూడా నేను కోవిడ్ పోయిన తర్వాతే ఇచ్చిన. అట్లే ఇంకా నేను ఇప్పించుకుంటా కదా 5,000 10,000 నా ఫ్రెండ్స్ దగ్గర, వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర ఇట్లాంటి అప్పులు కూడా నేను తీర్చిన. అట్లే ఇంకా ఇప్పుడు కొన్ని జమ చేసినట్టు ఉంటాయి అనమాట. మనము 1,00,000 చేసింటే 50,000 డబ్బులు అనుకోండి, 50,000 ఇచ్చి ఆ జమ రాస్తారనమాట. అట్లా కొన్ని ఉన్నాయి ఇప్పటికి. ఇంకా అట్లా కొన్ని ఆ బాండ్లు కూడా అట్లే కొన్ని ఉన్నాయి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అవి కూడా నా కాడ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి కూడా ఇంకా నెక్స్ట్ మళ్ళీ పోయిన తర్వాత ఇంకా 2 ఏళ్ళు అయితే కంప్లీట్గా అయిపోతాయి. నేను ఒకటి చెప్తా, ఎవరికైనా కూడా మీ స్థాయికి మించి అయితే మీరు అప్పులు చేయొద్దు. అప్పులు చేసినామంటే ప్రాణమన్నా తీసుకోవాలా, లేకుంటే ఈ ఆస్తులను అమ్ముకోవాలా. మనం ఇండియాలో ఉంటే అస్సలకైతే ఇంకా అప్పులకైతే కట్టలేము మనము. మనం చేసే పనికి, మనకు వచ్చే డబ్బులకు, మనకు ఖర్చులకైతే ఇంకా ఇండియాలో ఉంటే ఖచ్చితంగా మనం అప్పులు కట్టలేము. ఏదో ఒకటి అయితే చేసుకోవాలి. నేను ఇండ్లు ఉండాలి. ఒకవేళ నేను ఇప్పుడు ఇండ్లు అమ్మేసిపోతే పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి కాబట్టి ఒక ఇండ్లన్నా ఉండాలని చెప్పేసి ఇండ్లు అమ్మనికి ఇష్టం లేక అమ్మినా నా అప్పులు అయిపోతాయి. కానీ అమ్మనికి ఇష్టం లేక నేనైతే మొత్తం అందరిని విడిచిపెట్టి, ఎట్లా అంటే నాకు దేవుని కన్నా ఫస్ట్ దేవుడిని ఇష్టపడతాను, దేవుని తర్వాత నా పాప 5 నెలల, మా మ్యారేజ్ అయిన 5 నెలల తర్వాత పాప పుట్టింది. ఆ పాప ఎంత ఇష్టం అంటే ఆ పాపను విడిచిపెట్టి కూడా నేను కోవిడ్కి అయితే పోయినా. నేను పోయే సమయానికి మా భార్య ప్రెగ్నెంట్. నేను పోయిన ఒక నెలకైతే మా చిన్న పాప అయితే డెలివరీ అయింది. చిన్న పాప, ఆ పాపకి ఇప్పుడు 2వ సంవత్సరం 21 నెలలు. నేనైతే కోవిడ్ 21 నెలలు ఉన్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నా. ఇండియాకి అయితే వచ్చిన. అప్పుడు స్కూల్ సెలవు కాబట్టి కోవిడ్ ఇండియాకి అయితే వచ్చిన. మళ్ళీ తర్వాత నేను సెప్టెంబర్లో అయితే మళ్ళీ కోవిడ్కి అయితే పోతున్నా. చూడండి, మీకు ఆ బాండ్స్ అన్నీ చూపిస్తాను నాకు ఉన్నాయి. చూడండి, ఈ బాండ్లు అనేవి చూడండి ఎన్ని బాండ్లు ఉన్నాయో. మొత్తం బాండ్లు అన్నీ ఎత్తబెట్టమని చెప్పిన మా భార్యను ఎగబెట్టమని చెప్పేసి అనమాట. ఇవన్నీ బాండ్లే, నాకు ఉన్న బాండ్లే ఇవన్నీ. నేను ఒక్కొక్క బాండ్ ఒకటి చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క అన్నీ ఇందులోనే అన్నీ నా పేర్లే ఉన్నాయి, రమేష్ పేరు మీదనే ఉన్నాయి. నా పేరు రమేష్, కార్తీ రమేష్ అనమాట. ఇవన్నీ నేను నా అప్పుడు ఆ బొలెరో కంతులు కట్టడానికి చేసిన అనమాట. ఆ బొలెరో నేను కొనుక్కున్న బొలెరో ఆ అప్పులు దాని కంతులు కట్టడానికి నా ప్లేస్ నా సంవత్సరానికి ఆ బొలెరో అమ్మేసింది సరిపో. ఏమో బాడీలో వచ్చే మనం ఏం పని చేయలేక ఇంకా రేపు బాడీలో వచ్చే మొన్నాడు బాడీలో వచ్చే ఇట్లా బాడీలు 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 అని చెప్పేసి సంవత్సరాలు 5 సంవత్సరాల దగ్గర పెట్టుకున్నా. 5 సంవత్సరాలకు నాకు బహుమానంగా అయితే ఇంకా అప్పులైతే మిగిలినాయి. దానికి గుర్తుగా నాకైతే అప్పులే మిగిలినాయి అనమాట. ఇదిగో చూడండి, ఈ బాండ్లు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇవే బాండ్లు మొత్తం అన్నీ. ఈ బాండ్లు ఇన్ని బాండ్లు నాకైతే ఉన్నాయి చూడండి. ఇవన్నీ బాండ్లే, ఎత్తిపెట్టిన బాండ్లు. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఈ బాండ్ ఇప్పుడు చూడండి, ఇది 2015లో తీసుకున్న ఈ డబ్బులు ఇవి. 2015లో ఎంత చూడండి, 10,000 అయితే తీసుకున్న ఇది 10,000. ఇంకా దీంతోపాటు ఇంకొక 30,000 చేసిన. ఈ 10,000 ఇంకొక 2 నెలలు 3 నెలల తర్వాత వాళ్ళ దగ్గరే ఈ రెండు, ఇది ఒక్క దగ్గర ఇవి సారీ, ఈ రెండు వచ్చి ఒకటి, ఈ రెండు వచ్చేసి 10,000 10,000, ఇది 10,000, అది 10,000. చూడండి నా పేరే ఉంటుంది, కార్తీ రమేష్ అని ఉంటుంది చూడండి. కార్తీ రమేష్ అని అయితే పేరు నా పేరు అయితే ఉంటుంది ఇక్కడ.
చూడండి, ఇవన్నీ కార్తీ రమేష్ నా పేరు ఉంది ఇక్కడ ఉంది చూడండి లాస్ట్ కార్తీ రమేష్ అని. ఇవన్నీ 20,000 కలిపి దీనికి 60,000 ఇచ్చిన. అది కట్టింది ఇప్పుడు రీసెంట్గా ఒక 4 నెలలు 3 నెలల కిందట ఇదే ఈ డబ్బులు అయితే నేను కట్టినా. దీనికి 40,000 ఇచ్చిన. 40,000 వడ్డీ కలిపి అస్సలు 20,000 ప్లస్ ఇంతకుముందు ఒక 20,000 ఒక 5-6 4 ఏళ్ళ కిందట 5 ఏళ్ళ కిందట నేను 20,000 అంటే వడ్డీ ఇచ్చిన. మొత్తం దీనికి మళ్ళీ తర్వాత 40,000 ఏమంటే లేదని చెప్పేసి 36,000 అయితే ఇచ్చిన. వడ్డీది మొత్తం కలిపి 36, అది ఒక 20, 46,000 అయితే దీనికి ఇచ్చిన ఈ రెండు బాండ్లకు 10,000 10,000 బాండ్లకు. అట్లే ఇది చూడండి, ఇది వచ్చేసి ఒకటి 30,000 బాండ్ ఉంది చూడండి. ఇది అమౌంట్ వచ్చేసి 30,000 బాండ్. ఇది నా పేరు ఉంది చూడండి, రమేష్ అని, కార్తీ రమేష్. ఇది పేరు ఉంది కదా. ఇది ప్లస్ దీనికి ఇట్లే ఇంకొక 10,000, ఇది 10,000 బాండు, ఇది 30,000, ఇది ఇంకొక 10,000 బాండు. ఇది పక్కన 10,000 ఉంది కదా, ఇది నా పేరు ఉంది చూడండి, కింద నా సంతకం అయితే ఉంటుంది రమేష్ అని. ఇది ఈ రెండుకి తీసుకుంది ఎప్పుడు, ఇది 2015లో తీసుకున్న డబ్బులు ఇవి. ఫస్ట్ బొలెరో తెచ్చినప్పుడు 2015లో తెచ్చే 15 తెచ్చిన తర్వాత ఇది ఎన్నేళ్ళు కట్టలేదంటే సుమారుగా 2022లో 7 ఏళ్ళ తర్వాత మళ్ళీ బాండ్ తిరగా ఇచ్చిన. దానికి బాండ్ నేను ఏం చేసిన అంటే వాళ్ళు ఇంకా ఒప్పుకోవట్లేదు అనమాట. బాండ్ తిరగా అని చెప్పి చాలా రోజులు అయిపోయింది కదా, బాండ్ చెల్లదు. అది కూడా ధర్మమే, వాళ్ళు అడగడం కూడా ధర్మమే. 3 ఏళ్ళ తర్వాత బాండ్ చెల్లదు, మళ్ళీ మనము ఏం వాళ్ళు మనం అడ్డం తిరిగితే వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి బాండ్ తిరగమని చెప్పిండ్రు. తిరగాసిన తర్వాత 40,000కు 60,000 అయింది. 2022లో బాండ్ తిరగా ఇచ్చారు. 2015 నుంచి 65 లక్ష రూపాయల బాండ్ తిరగా ఇచ్చింది చూడండి. ఇదో లక్ష రూపాయలు ఇక్కడ చూడండి, లక్ష, ఇదో లక్ష రూపాయలు. ఇది నా పేరు ఉంది చూడండి, కార్తీ రమేష్ అని. ఇది చూడండి, కార్తీ రమేష్ అని పేరు ఉంది కదా. ఇది లక్ష. మళ్ళీ తర్వాత ఇది కూడా తీసింది ఎంత, నా నెల నేను కోవిడ్ గురించి వచ్చే ముందరే ఈ లక్ష రూపాయలు తీర్చిన. ఈ లక్ష రూపాయలకు వడ్డీ 53,000 అంత అయింది చూడండి. 53,000, 1,53,000 కట్టమని చెప్పిన వాళ్ళు. మొత్తం అంతా కలిపి 1,53,000 నన్ను మళ్ళీ కట్టమని చెప్పిండ్రు. చూడండి, 1,53,000 కట్టినా. అది ఉంది రాసిన చూడండి, మొత్తం అంతా లెక్క చెప్పి 1,50,000 కట్టమంటే నేను ఆ 1,50,000 అయితే మళ్ళీ వాళ్ళకి కట్టినా పంపించిన మాట డబ్బులు. ఏం చేయాలి తప్పదు కదా. ఇది ఆడికి 1,53,000. అది ఇంకొకటి మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట, వేరే తెలిసిన వాళ్ళ దగ్గర. ఇది ఎంత లక్ష తీసుకున్నా అతని దగ్గర కూడా లక్ష. ఇది అది బాండ్, ఇది చూడండి, ఈ రెండు డబ్బు మనం డబ్బులు తీసుకున్నాం కాబట్టి చించేసింది అనమాట. ఇది డబ్బులు ఇచ్చేసినాం కాబట్టి చించేసిండ్రు. 21లో 2021లో చూడండి, ఇదో 2021లో 1,00,000 రూపాయలు మా ఫ్రెండ్ దగ్గర నేను తీసుకున్నా. ఆ లక్షకు దీనికి ఎప్పుడు చేసిన అది నేను కోవిడ్ పోయిన తర్వాత 2022 అయితే 2022 15 నెలల్లో నేను కోవిడ్ పోయినా. రెండేళ్ళు నేను రెండేళ్ళ వడ్డీ 48,000, 24 24 48, 50,000 అయితే కట్టినా. ఇది 50,000, ఇది ఒక 1,50,000, రెండు కలిపి 3 లక్షలు. 3 లక్షల తర్వాత ఈ 3,50,000, అది ఒక 60,000, 3 లక్షలు, 3,60,000 అది ఇంకొకటి 20,000 10,000 10,000 బాండ్ వడ్డీ కలిపి. అట్లా ఇంకొకటి ఇది 2015 10,000 అయిపోయింది కదా, ఈ రెండు అయిపోయినాయి. ఈ మూడు ఇంకా ఇది ఉన్నాయి చూడండి, బాండ్లు మస్తు ఉన్నాయి. ఇది ఇంకోటి 30,000 తీసుకున్నా. ఇది వచ్చేసి 3 రూపాయల వడ్డీ, 30,000 తీసుకున్నా. కానీ ఇది వచ్చేసి 3 రూపాయల వడ్డీ. డేట్ చూడండి, చినిగిపోయింది, డేట్ జరిపింది 2019, 2019లో తీసుకున్నది. 2019 తీసుకుంటే నేను కోవిడ్ పోయినా 30,000 చూడండి, నేను కోవిడ్కి పోయినా ఒక 2 నెలల జీతం అయితే నాకు వచ్చింది. 30 30 60,000 వచ్చేసింది. 60,000 వచ్చానే ఫస్ట్ అయితే ఇతనికి ఇచ్చేసిన. ఇది 3 రూపాయలు వడ్డీ కాబట్టి 3 రూపాయలకు 30,000కు 30,000 అయింది వడ్డీ. మూడేళ్ళలో 30,000కు 30,000 అయితే వడ్డీ అయింది. ఇది ఇది వస్తుంది నా పేరే, మొత్తం నా పేరే కార్తీ రమేష్ ఉంది చూడండి. బాండ్ కింద నా సంతకము కార్తీ రమేష్ అని కనబడుతుందా, నా పేరు ఇది. ఇది 30,000 అంటే 60,000, వీడికి 3,60,000, 4,20,000, ఇది ఒక 20, 4,20,000, ఇంకొకటి ఇది 20,000. ఇది 2022లో తీసుకున్నా. ఇది మూడో నెల 22, ఇది 20,000 చూడండి. ఇది 22వ సంవత్సరం కదా, ఇది ఒక 20,000. ఇది నా పేరే కార్తీ రమేష్. అది దీంట్లో ఓబ్లేస్ అని రాసిన, కార్తీ ఓబ్లేస్ అని రాసిన. ఎందుకంటే వీళ్ళు అన్ని ప్రూఫ్ అడిగినారు అనమాట. 20,000కు ఇంటి పేపర్లు అన్నీ అడిగితే నా దాంట్లో ఉండే ప్రకారం, ఆధార్ కార్డు ఉన్న ప్రకారం అయితే నేను దీంట్లో రాసిన కార్తీ ఓబ్లేస్ అని నా పేరు. ఇది 20,000కు మళ్ళీ దీని రెండేళ్ళు కట్టి, రెండేళ్ళు కాదులే, కోవిడ్ పైన ఒక సంవత్సరం అయితే కట్టేసిన వడ్డీతో కలిపి దీనికి సుమారుగా తక్కువే లేదు, దీనికి తక్కువ అయిపోయింది. ఒక 10,000 దాకా వడ్డీ అయితే అయింది. 10,000 రెండేళ్ళకి 2 4 8, అదే 10,000 దాకా, దగ్గర 10,000 దాకా అయితే అయింది. ఇది మొత్తం 4,60,000. ఇది ఇంకొక బాండ్ ఉంది, 4 లక్షలు, ఇది అంతేలేండి, 4,60,000. ఇది ఒక 30,000, 4,20,000, 4,50,000. నేనైతే 4,50,000 అయితే కట్టినా. ఇంకా 4,50,000 కాదు, 4,50,000 ఈ నా కాడ ఉండే బాండ్లు నేను ఇంకా మళ్ళీ మిగతా వాళ్ళకి జమ రాయించాను కదా, ఆ జమ రాయించింది వచ్చేసి ఇంకా అదొక లక్ష ఉంటుంది మొత్తం. అంటే నేను కొన్ని కొన్ని పొదుపులు తీసుకున్నాను అనమాట. కొన్ని పొదుపులు తీసుకొని ఇప్పుడు రీసెంట్గా అయితే అది కడుతున్నా, సగం అయిపోయినాయి. నేను నెల నెల కట్టేది కొన్ని అయిపోయినాయి అనమాట. అది లెక్కలేక రాదు. అంటే ఒక లక్ష చిల్లర అయితే ఉంటుంది. కాబట్టి నేను మొత్తం 4 లక్షల చిల్లర 5 లక్షలు అయితే కట్టాను అనుకోండి. 5 లక్షల వరకు 5 లక్షల అప్పులు అయితే నేను కోవిడ్ పోయిన తర్వాత తీర్చాను. అదే ఇండియాలో ఉంటే నేను అప్పులు నాకు తెలిసి నేను తీర్చలేను. ఎందుకంటే నేను చేసే పని అలాంటిది. నేను డ్రైవర్ను. ఒక డ్రైవర్కి ఎంత వస్తుంది పని పోయినా కూడా 10,000 15,000 వస్తుంది. 10, 15,000 20,000 వచ్చినా కూడా ఇంటి ఖర్చులకు, ఇద్దరు పిల్లోళ్ళు, వాళ్ళ స్కూళ్ళు ఇవన్నీ కలిపి నేనైతే ఇంకా అప్పులు తీర్చలేను కాదు. ఇల్లు కొంప కూడా అమ్ముకోవాల్సి వచ్చిందేమో. మళ్ళీ మా పాప ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది అనమాట. ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది. ఆ అమ్మఒడి వచ్చింది కానీ ఒక్కసారి అయితే వచ్చింది. ఇంకా నేనే కట్టిన బుక్కులకి దానిలకి దీనిలకి అయితే కలిపి ఇంకా అది ఆ పాపకి స్కూల్ ఫీజు అంతా కలిపి 1,63,000 నాకు నేను 21 నెలల్లో 6,30,000 అయితే పోయింది. మొత్తం 4,60,000 4,70,000 5 లక్షలకు పొదుపు దీనికి పోయినా కూడా 1,30,000 నా ఇంటి సంవత్సరానికి దానికి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి ఇప్పుడు కోవిడ్ నుంచి వచ్చేటప్పుడు అయితే 1 లక్ష రూపాయలు, మళ్ళీ 1 లక్ష మా పిల్లలకు చాక్లెట్ తినేటంట అవి ఇవి అన్నీ మొత్తం అయితే తీసుకొచ్చాను అనమాట. వాళ్ళ పిల్లలు కావాలి కదా అంత పోయి ఇంకా ఇప్పుడు నాకు 50% అప్పులు అయితే పోయినాయి. ఇంకొక 50% అయితే అప్పులు ఉన్నాయి. నేను ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు 1 లక్ష అప్పు చేసిన. ఎందుకంటే ఇంటి దగ్గర నేను 3 నెలలు ఉండాలి కాబట్టి ఈ 3 నెలల లోపల తిననీకి దానికి దీనికి అంతా మళ్ళీ ఒక 2-3 లక్షలు ఎట్టైనా 1 లక్ష రూపాయలు అయిపోతుంది కాబట్టి 1 లక్ష మళ్ళీ అప్పు చేసిన. కానీ మొత్తం అంతా కలిపినా ఇంకో 4 లక్షలు అయితే ఉంటాయి. ఉంటే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కోవిడ్ ఉన్నా కాబట్టి నేను దేవుని దయ వల్ల నేను అవి తీర్చగలనే నమ్మకం అయితే నాకు ఉంది. కోవిడ్ పోవడం వల్ల అయితే నాకైతే లాస్ అయితే లేదు. నేను 4 లక్షల అప్పు తీర్చి కూడా నా కుటుంబాన్ని పోషించుకుంటున్నా. కోవిడ్ పోయిన వాళ్ళు చాలామంది అప్పులు తీరుస్తున్నారు. మంచి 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 ఇల్లు కట్టించిండ్రు, పిల్లలను బాగా ఒక ఉన్నతమైన స్థితిలో నడిపించిండ్రు. కోవిడ్కి పోతే కోవిడ్ అనే కాదు, గల్ఫ్ కంట్రీకి ఏ దేశానికి పోయినా కూడా నేను చెప్తున్నా కదా, అప్పులు తీర్చుకోవచ్చు. మన కుటుంబం చాలా హ్యాపీగా అవుతుంది మనం ఉంటే. ఇంకా ఏమొకటి మనం ఒకటే మనం అక్కడ కువైట్లో ఉండమని చెప్పేసి అదొక ఫీలింగ్ అయితే ఉంటుంది మనకు. ఇక్కడ మన అంటే ఇప్పుడు మనం ఏం చేయలేకపోయినప్పుడు, మనకు ఆధారం లేనప్పుడు పిల్లల భవిష్యత్తు కోసమైనా వాళ్ళు బాగుపడాలనేటువంటి, మన జీవితం నాశనం అయిపోయినా కూడా పిల్లలు బాగుపడాలా, నెక్స్ట్ తరం పిల్లలు బాగుపడాలని చెప్పేసి నేను ఎన్ని కష్టాలు ఉన్నా కూడా నా భార్య పిల్లలందరూ విడిచిపెట్టి అయితే కువైట్కి అయితే పోతున్నా. నాకు ఒక ధ్యేయం అయితే ఉంది. నా పిల్లలని నాకు ఇద్దరు పిల్లలు, ప్రస్తుతం ఇద్దరు ఆడపిల్లలే. నా ఇద్దరు పిల్లలని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకోవాలని దేవుని దయ వల్ల అంటే ఉన్నతమైన స్థాయికి నా ఇద్దరు పిల్లలని నాలాగా కాకుండా నాలాగా ఇదిగో ఇప్పుడు చూడండి నా అరకొర చదువు వల్ల జీవితం అయితే నాది నాశనం అయిపోయింది, అయిపోతే అయిపోయింది. నా ఇద్దరు పిల్లలను ఒక ఉన్నతమైన స్థితిలో ఒక స్థాయిలో ఉంచాలనేటువంటి నాకైతే ఆలోచన ఉంది. ఆ విధంగా అయితే నా పిల్లలు ఇద్దరు చదివిస్తా. ఎన్ని డబ్బులు అయితే నా జీవితం అంతా కువైట్లో గడిచిపోయినా పర్వాలే, నా పిల్లలు ఇద్దరిని ఒక ఉన్నతమైన స్థితికి స్థాయికి తీసిపెట్టి అందరి ముందర ఇప్పుడైతే నన్ను చాలామంది అవమానపరచుంటారు, అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి, కొందరైతే అప్పులు కూడా ఇవ్వలేదు. నన్ను చూసి దూరంగా పోయేటోళ్ళు ఉన్నారు, నన్ను చూసి నగిన వాళ్ళు ఉన్నారు, అవమానం చేసిన వాళ్ళు ఉన్నారు. I don't care, వాళ్ళందరి గురించి నేనైతే ఇంకా ఆలోచించను. నేను ఒకటే ఆలోచించేది, నా కుటుంబము, నా పిల్లలు ఉన్నతమైన స్థితికి పోవాలని ఒక ధ్యేయం అయితే నాకు ఉంది. వారి కోసం నేను ఇంకా 10 ఏళ్ళైనా సరే, ఇంకొక 15 ఏళ్ళైనా సరే కువైట్లో ఉంటా. వాళ్ళను వాళ్ళని ఉన్నత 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 స్థాయికి, వాళ్ళ ఒక స్థాయిలో లక్ష రూపాయల ఉద్యోగం రాకపోయినా కూడా కొంచెమైనా కూడా చాలు చదివిస్తాను ఇద్దరు పిల్లల్ని. అదే నాకున్నటువంటి ఒక ఆలోచన, అదే నా ధ్యేయం కూడా. అది నేను కోవిడ్ పోయిన తర్వాత, ఈ కోవిడ్ కాదండి, మనము జాగ్రత్తగా ఉండి భయంతో ఉండి అప్పులు తీర్చాలనేటువంటి ఒక ధ్యేయంతో అయితే పోతే కనుక కోవిడ్ కాదు ఏ దేశానికి పోయినా కూడా అప్పులు తీర్చచ్చు. కొందరు తీర్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ దేశానికి పోయినా కూడా అప్పులు అయితే తీర్చలేరు. మనకు ఒకటి ఉండాలి, మనం పోయింది దేనికి, మన పని ఏంది కువైట్లో, మనం చేయాల్సింది ఏంది, అది ఒకటి గుర్తు పెట్టుకుంటే కనుక మనం ఏ దేశం పోయినా కూడా బాగా అయితే ఉండొచ్చు. అది నేను తెలుసుకున్నాను అనమాట. కోవిడ్ పోయిన తర్వాత ఒకటి తెలుసుకున్నా, కోవిడ్ పోయిన తర్వాత ఒకటి తెలుసుకున్నా ఏంటంటే ఎవరిని నమ్మద్దు, డబ్బులు అనవసరంగా వేస్ట్ చేయకూడదు. ఇది నేను తెలుసుకున్నాను అనమాట. డబ్బులు నేను నాకు ఇంతకుముందు డబ్బులు వచ్చేది, చాలా డబ్బులు అయితే వేస్ట్ చేసిన, ఇప్పుడు నేను దాని గురించి అనుభవిస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నా. Thank you for watching, thank you so much. నేను ఏదైతే వ్యూస్ కోసమో దానికోసం అయితే చెప్పట్లేదు. చాలామంది కోవిడ్కి పోయిన వాళ్ళు ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను చెప్తున్నారు కాబట్టి నేను కోవిడ్ పోయిన తర్వాత ఇదిగో ఇన్ని లక్షల అప్పులు, 4,90,000 నుంచి 5 లక్షల వరకు అప్పులు అయితే ఇవే సాక్ష్యం, బాండ్ ప్రామిసర్ బాండ్లే సాక్ష్యం కాబట్టి నేను మీ ముందర ఈ బాండ్లు కూడా ఉంచిన నమ్ముతారని చెప్పేసి. Thank you watch, thank you for watching, thank you so much, thank you all.